అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బంధం కొమ్మ చెరువును రాత్రికి రాత్రి లారీలతో మట్టి తెచ్చి నింపేస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేశామని స్థానికులు తెలిపారు. దీనిపై అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. ఇదే విషయంపై ఇరిగేషన్ శాఖ డిఈ రామస్వామిని వివరణ అడగగా అదేమీ లేదని సమాధానం దాటవేశారని అన్నారు. ఇప్పటికైనా ఇరిగేషన్ శాఖ చెరువుల్లో మట్టి పోసి నింపుతున్న అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మనం అమీన్పూర్ మండల్, అమీన్పూర్ మున్సిపాలిటీ బంధం కొమ్ము గ్రామంలో బంధం కొమ్ము చెరువు వద్ద ఉన్నాము. ఈ చెరువు గతంలో చాలా పెద్దగా ఉండేది. దినదినము ఇది రోజు రోజుకి ఇక్కడ కుచించుకుపోతుంది. ఇది బంధం కొమ్ము నుండి మనము అమీన్పూర్ వెళ్ళే ప్రధాన రహదారి. ఇది మొత్తం మట్టితో పూడ్చేస్తున్నారు. మొత్తం కూడా చెరువు మొత్తం కూడా త్వరలోనే చెరువు మొత్తం కూడా కనుమరుగయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇందులో ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోండి, ఏదో తూతు మంత్రంగా నోటీసులు ఇచ్చామది ఆ పని ఆపినామని చెప్తున్నారు తప్పిస్తే ఏం చర్యలు తీసుకోవడం లేదు. స్థానిక నాయకుల హస్తం కూడా ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కెమెరా పర్సన్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.